శ్రీరామ జయం. సంక్రమణము అనగా ఒక రాశిలో నుంచి మరి ఒక రాశిలోనికి గ్రహ సంచారం కదలడం. ఈ క్రమంలో వృషభ సంక్రమణం ఈనాటి విశేషం. ఈ వృషభ సంక్రమణం ఒక్క రవికి మాత్రమే పరిమితం కాకుండా గురుగ్రహానికి కూడా చెందినది అయి ఉండడం మరి ఒక విశేషం. గురువు వృషభంలో నుంచి మిథునంలోనికి సంచారం ప్రారంభం చేస్తున్నాడు. ఇది ఒక విశేషం. ముప్పది రోజుల పాటు తన జీవిత కాలాన్ని ఒక రాశిలో సంచారం చేసేటటువంటి సూర్యుడు రాశి మారి వృషభంలోనికి ప్రయాణం చేస్తున్నాడు. ఇది మరి ఒక విశేషం. సంవత్సర కాలం పాటు ఒక రాశిలో ఉండేటటువంటి గురువు తన కదలికలను మార్చే విధంగా, మార్చుకునే విధంగా ప్రయాణానికి ఉద్యుక్తుడవుతున్నాడు. ఇది ఈనాటి విశేషం. ముప్పది రోజుల కాల పరిమితికి అనుసరించి సూర్యుడు కూడా ప్రయాణం ప్రారంభం చేస్తున్నాడు. ఇది ఈనాటి మరి ఒక విశేషం. సంక్రమణం ఎప్పుడు ఏర్పడినా సంక్రమణ విధులు అనే పేరిట మేష సంక్రాంతి, వృషభ సంక్రాంతి, మిథున సంక్రాంతి, పన్నెండు సంక్రాంతులు రవిగ్రహానికి సంబంధించినవి. ఇవి ఏర్పడినప్పుడు అందరూ పాటించవలసినవి కొన్ని విధులు ఉన్నాయి. సంక్రమణం ఉన్న రోజు వివాహాలు చెయ్యకూడదు. పలువురు నేటి కాలంలో ముహూర్తం అని అనగానే నిర్ణయం చేస్తూ ఉంటారు. సంక్రమణం ముహూర్తం చేయరాదు. సంక్రమణ సందర్భాన్ని పురస్కరించుకొని దానాలు చెయ్యాలి. గోభూతిల హిరణ్య ఆజ్య వాసో ధాన్య గుడాని చ రౌప్యం లవణం, ఇవి దశ దానాలు. దానం చేస్తే సంక్రమణ పుణ్యఫలం మనకు లభిస్తుంది. వైశాఖ మాసం పౌర్ణమి ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ఆచరించవలసిన దానం మంచినీటి దానం, ఉదకుంభ దానం. కుండలో నీరు నింపి మూత పెట్టి మూత పైన మూడు ఐదు ఇలా బేసి సంఖ్యలో మామిడి పండ్లు ఉంచి యథాశక్తి కొంత దక్షిణ తమలపాకులు వక్కలు ఉంచి పుష్పాలతో అలంకరించి ఆ మంచినీటి కుండను అర్హత గల వారికి, యోగ్యులైన వారికి అందించిన ఎడల అది ఉదకుంభ దానం అవుతుంది. ప్రత్యామ్నాయంగా నేటి కాలంలో సలివేంద్రాలు నిర్వహిస్తున్నారు. ఆనందదాయకం. సలివేంద్రాలు ప్రారంభించవలసిన రోజు ఈరోజు అని జ్ఞాపకం పెట్టుకుందాం. సలివేంద్రాల నిర్వహణకై మనవంతు కృషిగా రంజని అంటే మట్టి కుండలు, మంచినీటిని స్వీకరించే నిమిత్తమే గ్లాసులు, ఇలా ఏవైనా వస్తు సామాగ్రిని అందించే ప్రయత్నం చేద్దాం. అందరి క్షేమాన్ని కోరుదాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు. శ్రీరామ జయం.